అస్సలు మంటతో సంబంధం లేకుండా, అలానే ఉడికించే పని లేకుండా, గంజి కాచే పని లేకుండా, అలానే ఎండతోనే సంబంధం లేని వడియాలు చేయొచ్చండి. మీరు నమ్ముతారా? ఎస్, చేయొచ్చండి. హలో అందరికీ, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి అటుకులతో తయారు చేసుకునే వడియాల రెసిపీ అండి. ఈ రెసిపీ కోసం అయితే ఎండ అక్కర్లేదు, గ్యాస్ స్టవ్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, కమ్మని వడియాలు తయారు చేసుకోవచ్చు. ఈ అటుకుల వడియాల రెసిపీ కోసం అయితే ముందుగా అటుకులు తీసుకోవాలి. నేనైతే పట్టించిన అటుకులు తీసుకున్నాను. సో అందుకని కొంచెం చిన్నగా, కొంచెం గట్టిగా, అలానే కొంచెం తవుడు తవుడుగా ఉన్నాయి. ఈ అటుకుల్లోకి వాటర్ చేర్చుకుని మంచిగా వాష్ చేసుకోవాలి. అటుకుల్లోకి ఎప్పుడైనా వాటర్ యాడ్ చేసుకుని వెంటనే కడిగి పక్కన పెట్టుకోవాలి. కొంచెం లేట్ అయిందంటే అది కొంచెం నానిపోయి ముక్కలు ముక్కలు విరిగిపోతుంది. ఈ అటుకుల్లోకి వాటర్ వేసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, అవి మాత్రము డస్ట్ కానీ మురికి కానీ ఏం కాదండి. అటుకులు పట్టించే టైంలో కొంచెం తవుడు ఉంటుంది కదా, సో తవుడు మాత్రం వస్తుంది, డస్ట్ మురికి మాత్రం అనుకోవద్దు. అవి మొత్తం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఈ అటుకుల్లోకి అటుకులు జస్ట్ నార్మల్గా కొంచెం మునిగే వరకు వాటర్ పోసుకొని కనీసం వన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు పోసేసుకున్న తర్వాత వన్ అవర్ అయిన తర్వాత చూస్తే అది అన్నంలా గుబ్బు ఉంటుంది. ఆ అటుకులు మొత్తం నానేలోపు నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్న మిక్సీ జార్లోకి కాస్తంత కొత్తిమీర, అలానే మీరు తినే కారం బట్టి కాస్తంత గ్రీన్ మిర్చి, అలానే మంచి టేస్ట్ కోసం మంచి స్మెల్ కోసం అయితే కాస్తంత అల్లం ముక్క, దానిలోకి మీకు నచ్చినట్లయితే సాల్ట్ కానీ లేకపోతే రాళ్ళుప్పు కానీ యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక టీ స్పూన్ వరకు వాము, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ లోపు మనం చూసినట్లయితే నానబెట్టి ఉంచుకున్నాం కదా ఈ అటుకులు, అటుకులు మొత్తం ఆల్మోస్ట్ ఇలా అన్నంలా గుబ్బు ఉంటాయి, మెత్త మెత్తగా చాలా సాఫ్ట్ అయిపోతుంది. ఈ విధంగా సాఫ్ట్ అయిన ఈ అటుకుల్ని ఈ విధంగా చేత్తో మెత్త మిక్స్ చేసుకోవాలి. మీకు కొంచెం చేత్తో నొక్కడం ఇబ్బంది అయితే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని కూడా జస్ట్ ఒక్క పట్టు పడితే కొంచెం మెత్తగా అవుతుంది. మరీ మెత్తగా పేస్ట్ ఏం అవ్వక్కర్లేదండి. అది మొత్తం మంచిగా చేత్తో ఈ విధంగా మీరు చేసినట్లయితే కూడా మెత్తగా అయిపోతుంది. మరీ మెత్తగా అయినా కూడా బాగోదు. ఈ విధంగా కొంచెం మెత్తగా చేసిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ గ్రీన్ పేస్ట్ మొత్తాన్ని ఇందులోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటా మొత్తం నీట్గా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఆ గ్రీన్ పేస్ట్ ఆ అటుకులు మొత్తం పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మనం ఈ తిప్పేలోపే ఆల్రెడీ అటుకులు మొత్తం చాలా సాఫ్ట్ అయిపోతుంది. మిక్సీ పట్టే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఒకవేళ మీకు కొంచెం చేతితో తిప్పడం కష్టం అనిపిస్తే కనుక మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇందులోకి ఒక స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు వేయించిన ఏం కాదండి, పచ్చి నువ్వులు యాడ్ చేసుకోవాలి ఇందులోకి. ఈ విధంగా నువ్వులు యాడ్ చేసిన తర్వాత ఈ నువ్వులు, ఆ గ్రీన్ పేస్ట్, అటుకులు మొత్తం మిక్సీలాగా మరోసారి తిప్పుకోవాలి. ఇక్కడ నేనైతే చేతితో తిప్పుకోకుండా స్పూన్ తిప్పుతున్నా కదా, ఆ గ్రీన్ పేస్ట్ కొంచెం మంట అనిపించింది. సో అందుకని నేను స్పూన్తో తిప్పుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక చిన్న బాల్ తీసుకొని నచ్చినట్లయితే ఒక మంచి కాటన్ క్లాత్ కానీ, అది కనుక లేకపోతే ఒక పెద్ద కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ మంచి వాష్ చేసుకుని కింద నూనె కానీ లేకపోతే నీళ్ళు కానీ ఏమైనా ఈ విధంగా మొత్తం రాసుకుని ఆ చిన్న బాల్ లాగా తీసుకుని మనం చెక్కల అప్పాలు ఎలా చేసుకుంటామో సేమ్ అలానే ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. అలా అని చెప్పేసి సన్నగా లేయర్లాగా వస్తుందండి, కొంచెం లావుగా మందంగా ఒత్తుకుంటేనే అటుకులు వెండిపోయి ఇంకా సన్నబడతాయి. అందుకని మీరు ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం లావుగా అప్పల్లాగా తయారు చేసుకుని పెట్టుకుంటేనే ఎండిన తర్వాత కూడా నీట్గా ఉంటాయి. ఒకటేసారి పల్చగా చేసుకున్నారంటే అది మొత్తం ఎండిపోయి మధ్యలో విరిగిపోతాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈ వడియాలని ఈ విధంగా చేసుకున్న తర్వాత ఎండలో పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. మీరు నైట్ టైం చేసేసుకుని ఈ విధంగా ఫ్యాన్ కింద కనుక ఆరబెట్టుకుంటే మీరు మార్నింగ్ లేసేలోపు ఈ విధంగా డ్రై అయిపోయి ఉంటాయి. చూసారు కదా, ఎండతో సంబంధం లేకుండా నైట్ టైం ఫ్యాన్ గాలికి ఆరబెట్టినా కూడా ఈ విధంగా ఆ పైన లేయర్ మొత్తం డ్రై అయిపోతుంది. కింద మాత్రం కొంచెం పచ్చిగా ఉంటుంది. మీరు నైట్ టైం మొత్తం వడియాలు పెట్టేసుకొని మార్నింగ్ లేచిన తర్వాత రెండో పక్కకు తిప్పుకొని వాటిని ఎండలో పెట్టుకుంటే కూడా ఈజీగా ఎండిపోతాయి. చూసారు కదా ఎంత మంచిగా ఎండాయో. కింద మాత్రం కొంచెం పచ్చితనం ఉంది అంతే. చూసారా, నేను కొంచెం లావుగా చేసుకున్నాను కాబట్టి ఇరగలేదు. కొంచెం సన్నగా చేసుకున్న ప్రతిసారి మధ్యలో ఎండిపోయి ఇరిగిపోయాయి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. మరీ మరీ సన్నగా చేసుకుంటే మధ్యలో ఇరిగిపోతుంది వడియాలు. అలానే ఒకవేళ మీకు చేత్తో తీయడం కొంచెం కష్టం అనిపిస్తుంది, చేత్తో తీసే టైంలో అక్కడక్కడ ఇరిగిపోతూ ఉంటాయి కదా, అట్లాంటి కష్టం ఏం లేకుండా ఈ విధంగా పెద్ద గరిటె ఉంటుంది కదా, దోశ తీసుకుని పెద్ద గరిటె దాన్ని పట్టుకుని నేను ఇక్కడ చూపించినట్లు సేమ్ ప్రాసెస్లో మీరు చేశారంటే వడియాలు అసలు ఎక్కడ ఇరగవండి, ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం మన కష్టం తగ్గినట్లే. ఒక్కొక్కసారి మన చేతి వాటం బాగోక అక్కడక్కడ ఇరిగిపోతూ ఉంటాయి కదా వడియాలు. ఈ అంటే ఈ విధంగా మీరు చేసినట్లయితే వడియాలు ఎక్కడ ఇరగవండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇదైతే. నచ్చినట్లయితే మీరు ఇలా కూడా మీరు వడియాలు తిప్పుకోవచ్చు రెండు పక్కల కూడా. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత సెకండ్ టైం మాత్రం ఈ మొత్తం తీసేసుకుని ఒక ప్లేట్లోకి మొత్తం పెట్టేసుకుని ఎండలో నేను ఆరబెట్టుకున్నాను. ఒక ఫుల్ వన్ డే ఆరిపోతే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా మీకు నచ్చినట్లయితే ఆ రెండో రోజు కూడా ఆరబెట్టుకుంటే మంచిగా ఎండిపోతాయి, అస్సలు వాసన రాదు, ఖరాబ్ అవ్వదండి, చక్కగా ఉంటాయి. మనం ఈ పిండిలోకి కొంచెం కొత్తిమీర అలానే వాము జీలకర్ర యాడ్ చేసుకున్నాం కదా. అసలు ఇది తీసే టైంలో ఆ వాము జీలకర్ర ఆ పచ్చి వాసన కొత్తిమీర ఎంత బాగుందో తెలుసా, ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. ఇంకా వేయించే టైంలో ఇంకెంత స్మెల్ వస్తుందో అనిపించింది, అంత బాగుంది స్మెల్. చూసారు కదా, ఇదైతే ఒక ఫుల్ వన్ డే అంటే ఎండలో ఒక పూట మొత్తం ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా డ్రై అయిపోయాయి. ఎండిన తర్వాత నువ్వులు ఎంత చక్కగా కనిపిస్తున్నాయి కదా.
ఈ విధంగా ఈ వడియాలని రెండు పక్కల తిప్పుకుంటూ మంచిగా మీరు ఎండలో ఆరబెట్టుకుంటే వన్ అవర్ పాడవకుండా చక్కగా నిలవ ఉంటాయండి. అసలు కష్టం లేని వడియాలంటే ఇవే. అసలు గంజి కాచే పని లేకుండా, మంట పెట్టే పని లేకుండా, అసలు మిక్సీ పట్టే పని లేకుండా ఈజీగా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. దీనిలోకి మనం కొంచెం అల్లం కూడా యాడ్ చేసాం కాబట్టి ఒకలాంటి మసాలా ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంది. చూసారు కదా, పల్చగా చేసుకున్న వడియాలు మాత్రం అయితే కొంచెం మధ్యలో విరిగిపోయాయి. అదే కొంచెం లావుగా చేసుకుంటే చక్కగా రౌండ్గా వచ్చాయి. మంచిగా ఎండలో ఆరబెట్టుకున్న ఈ వడియాలని వేడి వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసుకుని రెండు పక్కల వేయించుకున్నామంటే ఉబ్బుకుంటా పువ్వుల్లాగా పైకి వస్తాయండి. అలా అని చెప్పేసి తెల్లగా అయితే ఏం రావు ఈ వడియాలు. ఎందుకంటే మనం ఇందులోకి కొత్తిమీర, గ్రీన్ మిర్చి, అల్లం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఆ రంగు కొంచెం ఒక కైండ్ ఆఫ్ గ్రీన్ లాగా ఉంటుంది. అది కొంచెం నూనెలో వేసిన తర్వాత వేరే కొంచెం డార్క్ కలర్ వచ్చేసిందండి. వచ్చిన తర్వాత కొంచెం లావు వస్తాయి కదా, అయ్యో లావు వస్తున్నాయి కదా గట్టిగా ఉంటాయి ఏమో అనుకుంటారేమో. అస్సలు పొరపాటున కూడా కొంచెం కూడా గట్టిగా ఉండవండి. చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. అస్సలు గట్టిగా ఉండవు, చాలా చాలా బాగుంటాయి. ఇవి మాత్రము పప్పులోకి, చారుల్లోకి, స్నాక్లో కూడా తినొచ్చండి. మీ పిల్లలకి తినే టైంలో ఏం లేకపోతే కనుక ఇవి వేపి ఇచ్చారంటే కమ్మగా కూర్చొని తినేస్తారు, అంత బాగుంటాయి. చాలా ఈజీ రెసిపీ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది కూడా. ఒక్కసారి మీరు ఈ విధంగా మీరు ట్రై చేశారంటే ప్రతిసారి ఈ అటుకులతోనే మీరు ఈ విధంగా తయారు చేసుకుంటే ఇది మాత్రం పక్కా. చూసారు కదండి వీడియో ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. ఎండతోనే సంబంధం లేకుండా, గ్యాస్తో సంబంధం లేకుండా కమ్మని వడియాలు తయారు చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.